Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో Arabian pulpy grape juice ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతకంటే ముందుగా నేను మా హోమ్ టౌన్ వెళ్ళడం వలన వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి మరలా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారికి గనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకోవాలి. దానిలో వన్ లీటర్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. మూత తీసి చూస్తే వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కేజీ బాగా శుభ్రం చేసుకున్న బ్లాక్ గ్రేప్స్ని వేసుకోవాలి. అలాగే మీ స్వీట్కి తగినట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనుకునేవారు మరొక spoon two spoons sugar add చేసుకోండి. అలాగే ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని గ్రేప్స్ నుంచి పీల్ సెపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే గ్రేప్స్ నుంచి పీల్ సెపరేట్ అయి ఉంటుంది. ఈ విధంగా గ్రేప్స్ నుంచి పీల్ సెపరేట్ అవ్వడానికి five to seven minutes time పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని ఒక స్ట్రైనర్ పెట్టుకుని వడపోసుకోవాలి. ఈ గ్రేప్స్ ఉడికించిన వాటర్ ఉంది కదండి, దాన్ని పడేయకూడదు, ఒక పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గ్రేప్స్ నుంచి పీల్ని సెపరేట్ చేసుకుంటూ అదేవిధంగా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా మీ థంబ్ ఫింగర్తో లోపలున్న సీడ్స్ని కూడా సెపరేట్ చేసుకుంటూ పల్ప్ అంతటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. సీడ్లెస్ గ్రేప్స్ అయితే బాయిల్ చేసుకుని పైనున్న పీల్ తీసుకుని రెండు పీసెస్గా చేసుకుని జ్యూస్లో వేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా ఇప్పుడు ఈ గ్రేప్స్ అన్నిటికీ పైనున్న పీల్ తీసేసి లోపల ఉన్న సీడ్స్ తీసేసి పల్ప్ అంతటిని ఒక దగ్గర కలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందాక మనం గ్రేప్స్ని బాయిల్ చేసుకుని ఫిల్టర్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, దానిలోకి ఈ పల్ప్ అంతటిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతేనండి, Arabian pulpy grape juice ready అయిపోయింది. త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో ఈ విధంగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంతో కాస్ట్ పెట్టి రెస్టారెంట్స్లో ఆర్డర్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో అందరూ తాగే విధంగా ఈసారి ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.